ఈరోజు చాలా మంచి రోజు. పాలన రావాలి, పాలన మారాలి. అంటే తత్మాలు దయచేసి మాట్లాడకండి, నేను ఓన్లీ టూ మినిట్స్ మాట్లాడతా. స్లో ఉండవాయ్ వాయుముడు, నేను మాట్లాడుతున్నాను. ఏమయ్యా ఇంపార్టెంట్ మాట్లాడినప్పుడు మళ్ళీ నువ్వెందుకు నువ్వెందుకు మాట్లాడతావు? లైవ్లు ఉంటుండగానా? మరొకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను. ఇరవై పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను. ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే రెండు వేల పదిలో డిప్యూటీ కలెక్టర్ కంప్లైంట్ చేశారు, నాలుగు వేల ఈవీఎంలు దొరకలేదని. Chief election commissioner Rajiv Kumar గారికి జనవరి నైన్త్లో అంతకు ముందు పర్సనల్గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం. వారు వినలేదు గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి, వెంటనే రెండు మూడు రోజుల్లో కౌంట్ చేయండి. ప్రపంచంలో ప్రతి దేశంలో, డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు. మన దేశంలోనే ముప్పై నలభై రోజులు వెయిట్ చేయడం, ఆ దరిద్రం మనకొద్దు. అని.